మద్యం సేవించి తరచు తల్లితో గొడవ పడుతున్నారనే ఉద్దేశంతో తమ్ముడు అన్నను కర్రతో తలపై కొట్టి హత్య చేసిన సంఘటన శనివారం రాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, దర్శి పోలీసుల కథనం ప్రకారం దర్శి మండలంలోని రాజంపల్లి గ్రామానికి చెందిన రావులపల్లి ప్రసాద్ అప్పుడప్పుడు మద్యం తాగి ఇంటికి వెళ్లి తల్లితో ఘర్షణ పడేవాడు. ఆ క్రమంలో శనివారం రాత్రి సుమారు 10 గంటల 30 నిమిషాల సమయంలో ప్రసాద్ మద్యం తాగి తల్లితో గొడవ పడుతూ ఉండగా మృతుడి తమ్ముడైన బాలరాజు క్షణికావేశంలో కోపంతో పక్కనే ఉన్న కర్ర తీసుకుని ప్రసాద్ తల మీద 3 సార్లు బలంగా కొట్టడంతో తలకు తీవ్రమైన గాయాలవడంతో గాయపడిన ప్రసాద్ను రాజంపల్లి నుండి ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. మృతుడి చెల్లెలు ఫిర్యాదు మేరకు దర్శి ఎస్ఐ కేసు నమోదు చేయగా దర్శి సిఐ షమీవుల్లా కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.